ఏంట్రా ఏమైంది, అంత నీరసంగా ఉన్నావేంటి?
4 నెలల నుంచి మంచి స్థలం దొరికితే కొందామని చూస్తున్నారా. అయ్యా, స్థలం దొరికితేనేమో అనుమతులు ఉండట్లేదు. అన్ని అనుమతులు ఉన్న స్థలం దొరికితేనేమో రేట్లు విపరీతంగా ఉంటున్నాయి. నీకేమైనా తెలిస్తే చెప్పి పుణ్యం కట్టుకోరా బాబు.
అరే హరివిల్లు వెంచర్స్ గురించి విన్నావా? దాని చీఫ్ జనరల్ మేనేజరు నాకు బాగా తెలుసురా, శ్రీహరి గారని. ఆయన జస్ట్ ఇప్పుడే కలిసి వెళ్ళారు.
హరివిల్లు వెంచర్స్ విన్నాను రా. అయితే
వాళ్ళు మన మచిలీపట్నం కూడా వెంచర్ వేశారు కదరా, గేటెడ్ కమ్యూనిటీ.
అరే రే, అక్కడికి వెళ్దాం, నన్ను తీసుకెళ్ళరా ప్లీజ్ రా.
అంత ఇదిగా అడగాలేంట్రా, పద.
గోపి గారు, చీఫ్ జనరల్ మేనేజర్ శ్రీహరి గారు అని చెప్పానే, ఈసారే మీకు కావాల్సిన వివరాలను అడిగి తెలుసుకోండి.
సార్, హరివిల్లు వెంచర్ గురించి నేను గతంలో విన్నానండి. మీరు అంతకుముందు వేసిన ప్రతి వెంచర్ కూడా సూపర్ సక్సెస్ అయింది. మన మచిలీపట్నం కూడా మీరు వెంచర్ వేశారని ఇప్పుడే ఈయన ద్వారా తెలుసుకున్నానండి. ఈ మచిలీపట్నం వెంచర్ ప్రత్యేకత ఏంటి, ఈ వెంచర్లో మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేశారు, వాటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
మా ఈ అరవిల్లులో ఉన్న అన్ని వెంచర్లు లాగానే సార్, మామూలుగా మచిలీపట్నంలో వెంచర్ కూడా పూర్తిగా డెవలప్మెంట్ చేసి ఒక గేటెడ్ కమ్యూనిటీగా మచిలీపట్నంలోనే ఇప్పటి వరకు లేదు గేటెడ్ కమ్యూనిటీ, ఇక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా డెవలప్మెంట్ చేసి 40 అడుగులు సిమెంట్ రోడ్లు, park, club house, soil building, 3 phase current, electricity పూర్తిగా డెవలప్మెంట్ చేసి అప్పచెప్పడమే మా కంపెనీ యొక్క సక్సెస్ కి ముఖ్య కారణం. మా వెంచర్లోనే ఈ ప్లాట్ ఎందుకు కొనాలి అని మీరు అన్నారు కదా, మచిలీపట్నంలో ఉన్న ఆర్టీసీ కాలనీ, భాస్కర్పురం, గాంధీనగర్ ఏరియాల్లో లేని దానికన్నా ఎక్కువగా డెవలప్మెంట్స్ రాబోయే రోజుల్లో ఫ్యూచర్ లో ఒక ఇల్లు కట్టుకుని ఉండడానికి అనుకూలమైన వాతావరణంలో మా వెంచర్లో ఉన్న డెవలప్మెంట్స్ అలా డెవలప్మెంట్ చేసి అప్పచెప్తాం. ఇప్పుడు సిమెంట్ రోడ్లు వేయటం కానీ, ఫుట్పాత్ కానీ, పార్క్ కానీ, మామూలుగా 3 ఫేస్ ఎలక్ట్రిసిటీ కానీ ఇవి ఉన్న ఇప్పుడు భాస్కర్పురం ఆర్టీసీ కాలనీలో ఇప్పుడే ఇవన్నీ ఫెసిలిటీస్ లేకుండానే గజం 30,000 నడుస్తుంది. మాది ఇప్పుడు 15,000 రేటుకు ఇప్పుడు అమ్ముతున్నాం. రాబోయే రోజుల్లో ఆ ఫెసిలిటీస్ కన్నా మా దానిలోనే ఎక్కువగా ఫెసిలిటీస్ ఇస్తాం కాబట్టి వాటికన్నా ఎక్కువగా రేటు ఈ మా వెంచర్లో పెరగడానికి ఫ్యూచర్ లో అవకాశాలు ఉన్నాయి. ఇల్లు కట్టుకుని ఉండడానికి ఫెసిలిటీస్ కానీ, అపార్ట్మెంట్ కట్టుకోవడానికి కానీ, విల్లాస్ లాంటివి కట్టుకుని ఉండడానికి ఒక గేటెడ్ కమ్యూనిటీగా ఇప్పటికే 42 ఎకరాలు డెవలప్మెంట్ చేసి ఇంకో 15 ఎకరాలు, 60 ఎకరాల దాకా ఒక 700-800 ప్లాట్లు ఒకే చోట ఉండి ఒక పెద్ద ఒక సిటీ లాగా తయారు చేసి అప్పచెప్తాం కాబట్టి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ మేమే ఇస్తాము, ఏర్పాటు చేస్తాము. అందుకని మా వెంచర్లో ప్లాట్ చేస్తే కనుక మీకు రాబోయే రోజుల్లో ఎక్కువగా రేట్లు పెరగడానికి అవకాశాలు ఉంటాయి సార్ మా వెంచర్లో.
అరే, ఈ వెంచర్ అయితే నిజంగా ఆయన చెప్పినట్టు చాలా బాగుందిరా.
అవునరా, అన్ని కరెక్ట్గా చెప్పారు. మనకు ఆల్రెడీ మెడికల్ కాలేజ్ వచ్చేసింది, కోర్టు పనులు కూడా జరిగిపోతుంది, ఇంకా రేట్లు కూడా పెరిగిపోతాయి. ఆలస్యం చేయకుండా మా చెల్లికి చూపించి రేపే వచ్చి తీసేసుకో.
ఓకేరా.
సార్, ఈ నెంబర్ ఇదేగా సార్ ఇది?
అదే సార్, అదే సార్.
సరే, ఇది మనకి కన్ఫర్మ్ చేయండి సార్ ఇది.
Okay okay sir, okay sir.
మచిలీపట్నంలోనే కాకుండా హరివిల్లు వెంచర్స్ ఉన్న ఏ ఊర్లో అయినా సరే మీకు సైట్ కావాలంటే ఈ వీడియో మీద నెంబర్కి కాల్ చేయగలరు. నమస్తే.